హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా రేషన్ కార్డుదారులకి ఒక విన్నపం ఏంటనుకుంటున్నారా? ఇంతవరకు చాలామంది ఈకేవైసీలో అంటే మీ రేషన్ కార్డులో ఉండి ఈకేవైసీ చేయని వారు చాలామంది ఉన్నారు. అసలు యాక్చువల్గా మార్చి 31 డేటీకి ఈకేవైసీ కంప్లీట్ అంది ఏపీ గవర్నమెంట్. కానీ కొన్ని సాంకేతిక కారణాల వలన ఈకేవైసీ అవడంలో లేట్ అయ్యి పర్సంటేజ్ తక్కువ చూపించడం వల్ల మళ్ళీ డేట్ని ఎక్స్టెండ్ చేశారు. అంటే జూన్ 31కి లాస్ట్ డేట్ని కన్ఫర్మ్ చేశారు. అయితే మీరు ఈకేవైసీలో ఉన్నారా లేదా అనేది మిమ్మల్ని తెలుసుకోవడానికి మీరు రేషన్ కార్డు పట్టుకొని రేషన్ షాపులకి వెళ్ళే ఉంటారు. అంటే రేషన్ తీయడానికి రేషన్ షాపులకి వెళ్ళే ఉంటారు. రేషన్ షాపులకి వెళ్ళిన తర్వాత రేషన్ డీలర్ అనేవాడు కంపల్సరీ మీరు అంటే మీ కార్డు ఓనర్లో ఉన్న ఒక మెంబర్కి ఈకేవైసీ అవ్వకపోతే ఈ పాస్లో మీ కార్డు ఓపెన్ చేసిన వెంటనే, అంటే మీ కార్డు ఓపెన్ చేసినంటే ఈ పాస్లో ఏం చూపిస్తుందంటే ఈకేవైసీ ఏ పర్సన్కి అయితే అవదో ఆ పర్సన్ తాలూకా రెడ్ మార్క్ అనేది చూపిస్తుంది అనమాట. అంటే ఈ పర్సన్కి ఈ ఆధార్ నెంబర్కి ఈకేవైసీ అవ్వలేదని ఆల్రెడీగా ఈ పాస్లో చూపిస్తుంది. అప్పుడు సంబంధిత డీలర్ ఏం చెప్తాడంటే మీకు కంపల్సరీ చెప్పు ఉంటాడు. అంటే రేషన్ కార్డుకి హోల్డర్కి అంటే ఏ పర్సన్ అయితే రేషన్ కార్డు కోసం రేషన్ కోసం డీలర్ దగ్గరకు వచ్చి ఉంటారో ఆ పర్సన్కి ఆ డీలర్ అనేవాడు కంపల్సరీ చెప్పుంటాడు, మీ కార్డులో 1 పర్సన్ 2 పర్సన్స్కు అయితే ఎవరెవరికైతే ఈకేవైసీ అవ్వలేదో వాళ్ళు ఈకేవైసీ చేయించుకోండమ్మా, 31 డేట్ లాస్ట్ డేట్ అని చెప్పుంటారు. అందుకోసం దయచేసి ఏం చేస్తారంటే ఈ 31 లాస్ట్ డేటులో ఎంతమంది అయితే ఈకేవైసీ చేసుకోలేదో మీరు ఆ ఈకేవైసీని సంబంధిత డీలర్ దగ్గరైనా చేసుకోవచ్చు, లేకపోతే ఏదైనా మీ సేవా సెంటర్లోటైనా ఏదైనా కంప్యూటర్ సెంటర్లోటైనా కంపల్సరీ ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకోకపోతే దానివల్ల వచ్చే నష్టాలు ఏంటంటే కంపల్సరీ మీ రేషన్ కార్డులో మీరు డిలీట్ అయిపోతారు. అంటే ఎట్టి పరిస్థితుల్లో ఈకేవైసీ అవ్వని వారు ఎట్టి పరిస్థితుల్లో రేషన్ కార్డులో ఉండరు. అంటే వాళ్ళకి రేషన్ అనేది రేషన్ సార్ గవర్నమెంట్ వచ్చే సబ్సిడీలు కొన్ని ఆటోమేటిక్గా కట్ అయిపోతాయి. ఎందుకు కట్ అయిపోతాయి అంటే మీరు రేషన్ కార్డులో లేని ఎడల మీరు అంటే నిరుపేద కుటుంబంలోకి లేరు, లేకపోతే ఏదో విధంగా ఆటోమేటిక్గా మీ రేషన్ కార్డు నుంచి మీరు డిలీట్ అయిపోతారు. రేషన్ కార్డు నుంచి డిలీట్ అయిపోయిన తర్వాత మీరు గవర్నమెంట్ నుంచి వచ్చే సబ్సిడీ పథకాలకి మీరు నోచుకోలేరు. అందుకోసం దయచేసి ఏం చేయాలంటే మీరు ప్రస్తుతానికంటే ముందు వ్యవస్థ ఎండిఏ వ్యవస్థలో మీకు ఎండిఓ ఫింగర్ అంటే రేషన్ ఇచ్చేటప్పుడు మీకు ఈకేవైసీ అయిందా లేదా చెప్పుంటాడు, లేకపోతే చెప్పకపోంటాడు. కానీ రేషన్ షాప్కి ఇప్పుడు ఈ నెల జూన్లో రేషన్ షాప్కి వచ్చే సరుకులు తీసేటప్పుడు కంపల్సరీ మీకు ఈకేవైసీ అయిందా లేదని సంబంధిత డీలర్ చెప్పుంటాడు. అందుకోసం దయచేసి ఎవరెవరికైతే ఈకేవైసీ అవ్వలేదో మీరు రేషన్ డీలర్ దగ్గరికి వెళ్ళి, అంటే ఈ నెల జూన్ 31 వరకు కూడా ఈ ఆప్షన్ అనేది ఉంది కాబట్టి మీరు మీ ఆధార్ కార్డుని తీసుకొని సంబంధిత డీలర్ దగ్గరికి వెళ్ళేసి ఈకేవైసీ కంపల్సరీ చేయించుకోండి. ఈకేవైసీ సంబంధిత డీలర్ మిస్ అయ్యాడు అనుకోండి, అంటే డీలర్ షాప్కు మరి మేము వెళ్ళలేదు, వేరే వేరే మా వాళ్ళు బయట ఉన్నారంటే ఏపీలో ఎక్కడైనా ఏ మీ సేవా సెంటర్కైనా వెళ్ళేసి మీ ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళేసి ఈకేవైసీ కంపల్సరీ చేసుకోండి. ఈకేవైసీ చేసుకోకపోతే ఆటోమేటిక్గా కంపల్సరీ మీ రేషన్ కార్డులో కట్ అయిపోతారు. ఒక్కసారి రేషన్ కార్డులో మీ నేమ్ తొలగిస్తే మళ్ళీ యాడ్ చేయడానికి చాలా కష్టపడడం అవుతుంది. అందుకోసం దయచేసి ఆ కష్టపడకుండా మీరు మీ సేవా సెంటర్లకైనా డీలర్ దగ్గరికి వెళ్ళినా ఈకేవైసీ చేసుకోండి. కంపల్సరీ ఈకేవైసీ ఈ నెల 31 వరకే గడువు ఉంది. అర్థమైంది కదా మీకు? అంటే మీకు ఆల్రెడీగా ఈ పాస్లో చూపిస్తుంది, రెడ్ మార్క్ చూపించిందంటే ఈకేవైసీ అవనట్టుగా. దయచేసి ఎట్టి పరిస్థితుల్లో మీ రేషన్ కార్డు నుంచి మీ పేరును తొలగించుకోవద్దండి. ఇట్లు మీ ధనంజయ్, Neti prapancham.